బానిసగా అమ్మబడినటువంటి యోసేపును దేవుడు హెచ్చించి ఐగుప్తు దేశానికి ప్రధానునిగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. బానిసగా అమ్మబడినటువంటి యోసేపును దేవుడు హెచ్చించి ఐగుప్తు దేశానికి అదే అధికారిగా, ప్రధానునిగా చేసినట్టుగా మనము చేస్తున్నాము. అదే విధంగా గొర్రెలు కాచుకున్నటువంటి దావీదును దేవుడు లేవనెత్తి రాజుగా, అదే విధంగా చక్రవర్తిగా హెచ్చించినడా దేవుడై ఉంటున్నాడు. బానిసలమైనటువంటి మనము బానిసలుగా జీవిస్తున్నామేమో మనము, కానీ యోసేపును ఆశీర్వదించినట్టుగా, యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానునిగా చేసిన విధంగా నిన్ను నన్ను దేవుడు చేయగలడు. గొర్రెలను కాచుకున్నటువంటి దావీదును రాజుగా, చక్రవర్తిగా నిలబెట్టినటువంటి దేవుడు నిన్ను నన్ను అనేకుల ఎదుట రాజులుగా, చక్రవర్తులుగా దేవుడు నిలబెట్టగలడు. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో మనము జీవిద్దాము. ఆమేన్.